Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వ్యోమికా సింగ్ ఆపరేషన్ సింధూర్తో ఆమెకు ఉన్నటువంటి సంబంధం ఏంటి, అసలు దీనికి సంబంధించి పూర్తిగా సమాచారాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కనండి. తప్పనిసరిగా ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్ర దాడికి కౌంటర్గా భారత్ ఉగ్రవాదులపైన ఎట్టకేలకు ప్రతీకారం తీర్చుకుంది. మే 7వ తేదీన బుధవారం తెల్లవారుజామున పాకిస్తాన్ అలాగే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ప్రదేశాల్లో భారత్ వైమానిక దాడులు చేసింది. ఈ ఆపరేషన్లో జైష్ ఏ మహమ్మద్ లష్కరే తొయిబాకు సంబంధించినటువంటి వ్యక్తి, అలాగే హిజ్బుల్ మహమ్మదీన్ వంటి నిషేధిత ఉగ్రవాద సంస్థలు రహస్య స్థావరాలను కూడా కూల్చివేశారు. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఆపరేషన్గా గురించి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి అనమాట. అంటే ఆపరేషన్ గురించి అధికారిక సమాచారాన్ని భారత సైన్యం ఇద్దరు మహిళా అధికారుల నేతృత్వంలో జరిగినటువంటి ఈ విలేకరుల సమావేశంలో అందించింది కూడా. ఇందులో ఒకరు పేరు సోఫియా ఖురేషి, మరొకరు పేరు వ్యోమికా సింగ్. అంటే సోఫియా ఖురేషి భారత సైన్యంలో లెఫ్టినెంట్ కర్నల్గా కాగా, వ్యోమికా సింగ్ భారత వైమానిక దళంలో వింగ్ కమాండర్ అనమాట. అంటే వీరికి సంబంధించి కనుక చూస్తే 6వ తరగతి నుంచి ఏంటి వీళ్ళకి సంబంధించి కనుక మనం చూసినట్లయితే వ్యోమికా సింగ్ 6వ తరగతి నుంచి కూడా వైమానిక దళం చేరాలని కలలు కన్నది. ఆమె పేరు వ్యోమిక, అంటే ఆకాశంలో నివసించేది అని దాని అర్థం అనమాట. అంటే వ్యోమికా సింగ్ ఇంజనీరు పూర్తి చేసి నేషనల్ క్వాడెంట్ కోర్స్ అంటే NCCలో కూడా చేరారు. వ్యోమికా సింగ్ 2004లో డిసెంబర్ 18వ తేదీన భారత వైమానిక దళంలో చేరారు. ఆమె కుటుంబంలో సాయుధ దళాలతో పనిచేసినటువంటి మొదటి సభ్యురాలుగా ఈమెనే ఉంది. అయితే వ్యోమికా సింగ్ తన 13వ సంవత్సరంలో సర్వీస్లోకి అంటే డిసెంబర్ 18, 2017లో వింగ్ కమాండర్ హోదాలకు పదోన్నతి పొందారు. ఈ పదోన్నతి ఆమె నిబద్ధత, సామర్థ్యం, అత్యుత్తమ సేవకు నిదర్శనంగా చెప్పుకోవాలన్నమాట. అంటే wing commander vyomika singh 2500 కంటే ఎక్కువ ఇక్కడ ఫ్లయింగ్ అవర్స్ పూర్తి చేశారు. ఈమె జమ్మూ కాశ్మీర్, ఈశాన్య రాష్ట్రాల్లో నిక్లిష్ట ప్రదేశాల్లో చేతక్ సీతా హెలికాప్టర్లను నడిపారనమాట. కాబట్టి నవంబర్ 2020లో అరుణాచల్ ప్రదేశ్లో జరిగినటువంటి ఒక ప్రధాన మిషన్లో సహా అనేక రెస్క్యూ ఆపరేషన్లో కూడా ఈమె ముఖ్యమైనటువంటి పాత్రను కూడా పోషించారు. ఇది మాత్రమే కాకుండా 2021లో కూడా వ్యోమికా సింగ్ 21,650 అడుగుల ఎత్తులో మణిరాంగ్ పర్వతానికి త్రిసేవల మహిళా పర్వతాన్ని కూడా యాత్రలో పాల్గొన్నారన్నమాట. ఇవన్నీ ఆమె సాధించినటువంటి ఘనతలుగా ఆమె రికార్డ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఆమెకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ని కూడా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.